Welcome to N M L news channel. C P I శ్రేణులు పెద్ద ఎత్తున నినాదాలతో కేరింతలు పెట్టారు. సిపిఐ జిందాబాద్, పేదల ఐక్యత వర్ధిల్లాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి అంటూ ఇల్లు లేని పేదలకు ఇండ్ల స్థలాలు ఇవ్వాలని, అర్బన్ ప్రాంతాలలో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాలలో మూడు సెంట్లు ఇండ్ల గజాలను కేటాయించాలని, సూపర్ సిక్స్ హామీలను అమలు పరచాలని, రేణిగుంట మండల అభివృద్ధి ప్రత్యేక నిధులు కేటాయించాలని, రేణిగుంట విమానాశ్రయం రైల్వే స్టేషన్ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయించాలని, అభివృద్ధి చేయాలని, ఇంకా పలు రకాల డిమాండ్లను నినాదాలు ఇచ్చుకుంటూ ప్రదర్శన సాగింది.
జరగబోతోంది. జాతీయ మహాసభ సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు చండీగఢ్లో జరగబోతా ఉంది. ఈ మహాసభల్లో ఇప్పటికే జాతీయ కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ సమితి రూపొందించినటువంటి డాక్యుమెంటు కింది దాకా కార్యకర్తల చర్చల కోసం, అదేవిధంగా ఈ దేశంలో ఉండేటటువంటి
రేణిగుంట మండలంలో నిరుద్యోగ సమస్య పరిష్కారానికి అనేకమైనటువంటి మంది ప్లాట్ఫామ్ మీద ఉండి అన్నమో ఆకులో రామచంద్ర అనేటువంటి యువత మొత్తం కూడా పెట్టుదారిన పడేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి ఈ భూములు మొత్తం కూడా రైతుల దగ్గర తీసుకుంటూ భూములన్నీ కూడా ఫ్యాక్టరీలు నిర్మించారు, స్వాగతిస్తా ఉన్నాం. రేణిగుంట మండలం నియోజకవర్గంలో ఉన్నటువంటి స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. ఈ అంశాలపైన ఈ ఈరోజు రేపు జరిగేటువంటి